బాలుణ్ణి కల్కి అవతారంగా ప్రచారం చేస్తూ పూజించటంపై odisha భువనేశ్వర్లోని ఖండగిరి శ్రీ వైకుంఠధామంలో నిన్న ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. జగన్నాథుడి పాదాల చెంత ఉంచి పూజించే పవిత్ర తులసిని బాలుడి పాదాల చెంత ఉంచి పూజించటంతో సేవాయత్తులు, భక్తుల్లో ఆగ్రహ ఆవేశాలు వ్యక్తమయ్యాయి. బాలుడికి దివ్యశక్తులున్నాయని ప్రచారం జరిగింది. ఆశ్రమంలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించగా బాలుడి మద్దతుదారులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని పరిస్థితిని అదుపు చేశారు. విష్ణుమూర్తి కలికి అవతారంగా చెప్తున్న బాలుడి తండ్రి కాశీనాథ్ మిశ్రా తన కుమారుడు భగవంతుడు కాదని స్పష్టతనిస్తూ ఓ వీడియోను విడుదల చేశారు. ఆశ్రమంలో తన కుమారుడికి ఎలాంటి సంబంధమూ లేదని పేర్కొన్నారు. తన కుటుంబానికి వ్యతిరేకంగా కుట్ర జరుగుతోందని ఆరోపించారు. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఫోటో పదేళ్ల క్రితం తీసిందని, అప్పుడు తన కుమారుడి వయసు ఐదేళ్లనని కాశీనాథ్ మిశ్రా పేర్కొన్నారు. తన స్నేహితుడి ఇంట్లో జరిగిన బర్త్డే వేడుకల సమయంలో ఆ ఫోటోలు తీసినట్లు చెప్పారు. ఆ ఫోటోలో తాను కానీ తన భార్య కానీ లేమని పేర్కొన్నారు. ఆశ్రమ కార్యకలాపాలతో పాటు తన కుమారుడికి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. సమాజం ముందు తమ కుటుంబాన్ని అప్రతిష్టపాలు చేసేందుకు కొందరు ఇలా తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నారని మండిపడ్డారు. బాలుణ్ణి గురువుగా పూజిస్తున్నారన్న ఆరోపణలు అర్ధరహితమని తేల్చి చెప్పారు. జగన్నాథుడి సంస్కృతిని, సనాతన ధర్మాన్ని ప్రచార వ్యాప్తిగా ప్రచారం చేసే పనిలో తాను బిజీగా ఉన్నానని, తన కుమారుడు కూడా కుటుంబ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నాడని చెప్పారు. కాగా బాలుడు కల్కి అవతారంగా ప్రచారం కావడంపై శిశు సంక్షేమ కమిటీ కాశీనాథ్ మిశ్రాపై సుమోటాగా కేసు నమోదు చేసింది. దీనిపై లోతైన విచారణ జరపాలని జిల్లా శిశు సంరక్షణ అధికారి ఆదేశించారు. పదిహేను రోజుల్లో నివేదిక ఇవ్వాలని కోరారు.